Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం తలకాయ మాంసం వండుకుందాం ఫ్రెండ్స్. తలకాయ కూర అయితే తీసుకొచ్చేసాను, వండేసాను. ఇదిగోండి తినేస్తున్నాను కూడా. ఎంత బాగుందంటే అంత బాగుంది తలకాయ కూర. తలకాయ కర్రీ ఉంటే అన్నీ బొక్కలే కానీ ఎందుకో టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా నేనైతే బ్రెయిన్ తేలేదు, ఓన్లీ తలకాయ మాంసమే తీసుకొచ్చాను. ఇంకా జొన్న రొట్టె అయితే చేసాను అనమాట. జొన్న రొట్టెతో టేస్ట్ చేద్దామనేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరింది కర్రీ. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి అన్నమాట. చూడండి, ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నాను. చాలా బాగా కుదిరింది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, దానికోసం అయితే ఇంకా నేను తలకాయ కూర తినాలనిపించి ఇంకా నేనే తీసుకొచ్చాను అనమాట. చూడండి, తలకాయ కూర తీసుకొచ్చేసి మంచిగా ఉప్పు పసుపు వేసి 3-4 టైమ్స్ అయితే కడిగేసాను. మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా పిసికేసి కడిగి పక్కన పెట్టేసి చూడండి, అలాగా పసుపు చల్లుకోవాలి. నీట్గా కడిగేసి వైట్ నీళ్ళు వచ్చేదాకా కడిగాను ఫ్రెండ్స్. వైట్ వాటర్ వస్తే కానీ అప్పుడు బాగుంటుంది. అలాగా కడిగి పక్కన పెట్టేసాను. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి కుక్కర్లో అయితే వేద్దాము. ఉల్లిపాయ ఎర్రగా అయిన తర్వాత ఇంకా కర్రీ కుక్కర్లో మటన్ వేసేసాను. చూసారా, ఇంకెప్పుడు చింతపండు పోస్తాను కానీ ఈసారి అయితే టమాటా వేసి టమాటా మిక్సీ పట్టానమాట. ఒక పావు కేజీ టమాటాలు అనుకోండి, 5-6 పచ్చిమిరపకాయలు, పావు కేజీ టమాటాలు మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టి వేస్తే గ్రేవీ చిక్కగా వస్తుంది అనమాట. చూడండి, మిక్సీ పట్టేసాను.
ఇంకా తలకాయ మాంసం అయితే నూనెలో ఉడుకుతుంది కదా, ఉప్పు కారం వేసేసాను. అందులో ఇది గ్రేవీ పట్టి వేసాను అనమాట. కొంచెం కొత్త కొత్త అనేటప్పుడు మనం వాటర్ వేసేసుకోవాలి. తగినన్ని వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. చూసారా, మూత పెట్టే ముందు ఉప్పు అయితే వేసుకుందాము. ఒక 5-6 విజిల్స్ అయితే అయిపోతుంది. చూసారా, అంత లోపల మనం గోధుమ పిండితో అయితే టేస్ట్ చేద్దామనేసి గోధుమ రొట్టెలు చేసాను. అందరూ జొన్న రొట్టెలు తినారు కదా, ఇంకా మా వారికి నాకు జొన్న రొట్టె అనేసి ఇంకా అందరికీ గోధుమ రొట్టె అని కలిపి పెట్టేసాను. ఇంకా గోధుమ రొట్టె చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు జొన్న రొట్టెలు తినారు కదా, అందుకని ఇంకా గోధుమ పిండితో గోధుమ రొట్టె చేసేసాను. చూసారా కర్రీ ఎంత బాగా కలర్ వచ్చిందో, సూపర్ సూపర్గా ఉడికిపోయింది కూడా. గోధుమ రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, ఇంకా వేడి నీళ్ళతో జొన్న పిండి అయితే కలిపేసాను. జొన్న పిండి బాగా కలిపేసి అలా పిసికి వేడి పొయ్యి మీద ఉన్నప్పుడే పిండి నీళ్ళల్లో వేస్తే నీట్గా ఉంటుందన్నమాట. మనకి చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు. అలాగనేసి మనం నీట్గా జొన్న రొట్టె చిన్న చిన్నగా, నాకు పెద్ద సైజు అయితే రావు. ఇంకా అది చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను కానీ ఇంకా చిన్నగానే వస్తున్నాయి. ఇంకా అలాగే చేసేసాను. కుదిరితే ఒక్కోసారి కొంచెం సైజు పెద్దగా అవుతుంది, కావాల్సుకొని చేస్తే మాత్రం విరిగిపోతుంది. అందుకని ఇంకా ఈ సైజు అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్. ఓకే, చూడండి, జొన్న రొట్టె ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. బయట అయితే ఆ పిండి ఈ పిండి కలిపేసి చేస్తున్నారు, ఇంకెందుకో మాకు నచ్చదు. ఇంకా వచ్చిన కాడికే చాలనేసి నేను ఇంట్లోనే ట్రై చేస్తాను. అట్లా జొన్న రొట్టెతో గోధుమ రొట్టెతో బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.